మీరు ఎప్పుడు ఎక్కడ చూడలేనటువంటి షార్ట్ వీడియో అయితే ఈరోజు మీకు చూపించబోతున్నాను. అదేంటంటే సొంటెం కోడి ఉంటుంది, దాని ఎగ్తోని మనం కర్రీ చేయబోతున్నాం. అది మామూలు ఎగ్ కాదు, డబుల్ ఎగ్ అనమాట. రెండు చందమామలు ఉంటాయి, రెండు చందమామలు. ఆ రెండు చందమామలు గుడ్లు మీకు చూపిస్తాను. ఆ కర్రీ మొత్తం అంతా తయారీ విధానం కూడా మీకు చూపిస్తాను. సో ఇది చాలా రేర్గా ఉంటుంది, ఎక్కడ మనకి కనిపించదు. అది నేనే మీకు చూపిస్తాను. ఎందుకంటే సొంత ఫామ్ దగ్గరికి వెళ్ళి ఎగ్స్ తెచ్చుకోవాలి. బయట అయితే ఎక్కడ సాధారణంగా దొరకదు. చాలామందికి 100కి 99 మందికి అయితే ఈ ఎగ్స్ ఎక్కడ చూసి ఉండరు. సో అలాంటి ఎగ్స్ని మీకు చూపిస్తాను, డబుల్ ఎగ్ని. సో సొంటెం ఎగ్, అందులో డబుల్ ఎగ్ అనమాట. దాంతోనే రెసిపీ మంచి కర్రీ చేస్తాను అనమాట. ఈరోజు మంచి లేటెస్ట్ వీడియో అయితే మీ ముందుకు తీసుకురాబోతున్నాను. మీ vizagsuresh. తప్పకుండా ఈ వీడియో చూడండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. మనం వీడియోలోకి వెళ్ళిపోదాం. మామూలుగా చూస్తే ఎగ్ దీనికంటే హాఫ్ ఉంటుంది ఎగ్, ఇది చూస్తే డబుల్ ఎగ్ అనమాట. అది బిగ్ సైజ్, అది సొంటం ఎగ్. ఇది ఇందులో రెండు చందమామలు ఉంటాయి. సో సాధారణంగా ఇవి బయట ఎక్కడ దొరకవు, చాలా రేరు. సేమ్ ఇమోకోడి గుడ్డులాగే సైజు ఉంటుంది సొంటం గుడ్డు అనమాట. చూస్తున్నా, ఇది నార్మల్ గుడ్డు, మీకు అందరికీ తెలిసింది. ఇది నార్మల్ గుడ్డు, ఇది సొంటం గుడ్డు. సో చాలా పెద్దది, డబుల్ ఎగ్. చూడండి ఎంత తేడా ఉందో, సగం కాదు రెండింతలో పెద్ద గుడ్డు ఈ గుడ్డు మీద. చూసారు కదా, ఈ గుడ్డుతో ఈరోజు మనం అయితే రెసిపీ చేస్తున్నాం.
ఈ సొంటెం గుడ్లు మొత్తం 9 గుడ్లు అయితే మనం తీసుకున్నాము. వాటిని ఒక పెద్ద గిన్నెలో తీసుకొని స్టవ్ మీద పెట్టి స్టవ్ వెలిగించుకున్నాం. అన్నీ బాగా ఉడికే వరకు గుడ్లన్నీ ఉడికించుకోవాలన్నమాట. తర్వాత ఎగ్స్ పైన తొక్క తీసేసి మనం కుకింగ్ చేసుకోవచ్చు కర్రీ అనమాట. ఆ విధంగా ఇప్పుడు నీళ్ళు వేసాము ఫుల్గాన, ఎగ్స్ అన్ని పెట్టి. సో బాగా మరిగాక
ఎగ్స్ని అయితే ఒలిచేస్తాం పూర్తిగా. సో ఉడికిపోయి బాయిల్ అయ్యి ఎగ్స్ ఇప్పుడు ఇట్లా ఒలుస్తాను. చూడండి ఎంత సైజ్ ఉందో, చేతిలోనైతే అంత ఉంది ఎగ్, చాలా పెద్ద ఎగ్ అనమాట. దీన్ని ఇప్పుడు ఒలుద్దాం. ఎగ్ ఒలిచాం, కట్ చేసి మళ్ళీ లాస్ట్లో మనం చూద్దాం. టోటల్ 9 ఎగ్స్ ఒలిచేసాము. ఇప్పుడు ఒక ఎగ్ని కట్ చేసి మీకు లోపల రెండు చందమామలు ఉంటాయి కదా, దాన్ని చూపిస్తాను. డబుల్ ఎగ్ ఎలాగ అయ్యింది అనేది. చాకు ఎగ్ డబుల్ ఎగ్, ఇదొక ఎగ్, ఇదొక ఎగ్, డబుల్ ఎగ్ మధ్య కట్ చేస్తే 4 ముక్కలు, 4 ఎగ్స్లా కనిపిస్తున్నాయి. 1 2, 2 ఎగ్లు అనమాట. 1 2, ఇది 2 చందమామలు, ఇదొక చందమామ, ఇదొక చందమామ, అలా మధ్య కట్ చేసింది. చూసారు కదా, ఓకేనా? బాగుంది కదా. ఇవి ఈ గిన్నెలో తీసుకొని మా డాగ్ ఉన్నది చూపించు, ఈ డాగ్స్కి పెట్టేస్తాం. ఇక్కడ ఒక డాగ్, ఇక్కడ ఒక డాగ్ ఎదురు చూస్తుంది. ఈ రెండింటికి ఈ 2 ఎగ్స్ పెట్టేస్తాం.
ఆ గుడ్లు ఫ్రై చేస్తాము కర్రీకి రెడీగానా. సో స్టవ్ మీద పాను, ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, టమాటా, కారం మొత్తం అన్నీ వేగిపోయాయి. ఇప్పుడు ఈ గుడ్లు అందులో వేసి చింతపండు పులుపు వేసేయడమే.
ఆయిల్ ఉడికిన తర్వాత దించేయడమే. సో ఇప్పుడు ఎగ్ కర్రీ అయితే రెడీ అయిపోయింది, మీకు చూపిస్తాను.
Tasty sontiyam egg curry ready.
Egg curry ready అయిపోయింది. అది మన సొంట్యాం ఎగ్ కర్రీ రెడీ. సొంట్యాం ఎగ్ కర్రీ ఓకే, బాగుంది కదా కర్రీ. చూసారు కదా మన ఎగ్ కర్రీ రెసిపీ బాగుంది కదా, మీకు నచ్చింది అనుకుంటాను. లైక్ చేయండి, షేర్ చేయండి. మరిన్ని వీడియోలతో మీ ముందుకు వస్తాను. మీ vizagsuresh. తప్పకుండా కామెంట్ చేయడం మర్చిపోవద్దు.